ఇప్పుడు ప్రోడక్ట్ ఏ విధంగా మనం ఓసియన్ యాప్లో ఆర్డర్ పెట్టుకోవాలి దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి ఓసియన్ యాప్ని ఓపెన్ చేసి ప్రోడక్ట్ని చెక్ చేద్దాం. ఇక్కడ అనేక రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఫ్యాషన్ ఉంది, హోమ్ కిచెన్ వేర్ ఉంది, home and kitchen ware, personal care and blended masalas and food and more. అదేవిధంగా మనకి ఆఫర్లో వన్ డైలీ డీలో భాగంగా ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఆఫ్లో బ్యాగ్ ఉంది. ఇంకా శానిటరీ నాప్కిన్స్ ఉన్నాయి. మరి ఇక్కడ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ మీరు చెక్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకవేళ ఫ్యాషన్ కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్యాషన్స్ అందుబాటులో లేవు కాబట్టి దాన్ని టచ్ చేయాల్సిన అవసరం లేదు. కిచెన్ వేర్, హోమ్ ఇప్పుడు కూడా మీకు ఇష్టం, మీ ఇష్టం అది. నెక్స్ట్ పర్సనల్ కేర్ కొడితే ఈ విధంగా వస్తాయి. Skin care, oral care and hand wash, soaps ఇలా వస్తాయి. సోప్స్లో సపోజ్ సోప్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మీరు ఇక్కడ దీన్ని టచ్ చేస్తే సోప్స్ వస్తాయి. వచ్చిన సోప్స్ని మీకు నచ్చిన సోప్స్ ఏదైనా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను విభూతి క్రియా ఆ, విభూతి two in one pack ఉంది కదా, ఫస్ట్ వన్ మనము సిక్స్ రూపీస్ సేవ్ అవుతున్నాం ఇక్కడ. మనకి ఇక్కడ వి- Kriya Vibhuti two in one double formula soap ఉంది ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్. దీన్ని యాడ్ కార్ట్లో ఒకసారి మీరు చూసుకుంటే పైన టాప్లో అక్కడ నైన్ అని చూసారు కదా, అంటే ఆల్రెడీ నేను ఎయిట్ ప్రొడక్ట్స్ ఆల్రెడీ నేను ఆర్డర్ పెట్టాను. ఇది నైన్త్ ప్రోడక్ట్ ఇప్పుడు పెట్టింది. ఇలా ఓపెన్ చేస్తే మనకి అక్కడ ఆల్రెడీ క్రియా విభూతి సోప్ ఉంది అక్కడ నైంటీ రూపీస్. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఆల్రెడీ నేను ఆర్డర్ పెట్టాను. ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఆర్డర్ పెట్టింది ఇక్కడ ఉంది. ఇలా మీకు ఈ ఆర్డర్ ఉంది. ఇలా నెక్స్ట్ మీకు ఇంకే ఇంకే ఇంకొక ప్రోడక్ట్ కావాలనుకుంటే మీరు నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఒకసారి ప్రోడక్ట్ ఇంకా మనం ఏదైనా ఆర్డర్ పెట్టాలనుకుంటే బ్యాక్ వెళ్ళి సపోజ్ లావెండర్ పెట్టాను. లావెండర్ కూడా ఫార్టీ వన్ రూపీస్ ఉంది, ఫోర్ రూపీస్ సేవ్ సేవ్ అవుతుంది మనకి, నైన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఇది కూడా యాడ్ కార్ట్లో మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు టోటల్ ప్రొడక్ట్స్ పైన ఉన్న కార్ట్లో మనకి టెన్ కనిపిస్తున్నాయి చూడండి. రెడ్ రౌండ్ ఉంది కదా, అక్కడ రౌండ్లో టెన్ కనిపిస్తున్నాయి. ఒకసారి ఆ రెడ్ రౌండ్లో ఉన్న టెన్ని టచ్ చేస్తే మనం ఏదైతే ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టామో అవన్నీ కూడా ఇక్కడ వస్తాయి మనకి. ఓకే, మనం చెక్ చేసుకుని ఒకసారి మళ్ళీ ఇంకా ప్రొడక్ట్ ఏదైనా ఆర్డర్ పెట్టాలనుకుంటే బ్యాక్కి వెళ్ళొచ్చు మనం. ఇలా బ్యాక్ వెళ్తే ఇంకా ప్రొడక్ట్స్ చాలా వస్తాయి. ఒకవేళ పర్సనల్ కేర్ అవసరం లేకపోతే సరిపోతే మనకి స- సరిపో మనకి ఎంతైతే సరిపోతుందో అంత ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టేసుకొని నెక్స్ట్ మనము వేరే సెగ్మెంట్లోకి వెళ్ళొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ, ఇక్కడ ఏముంది, బ్లెండెడ్ మసాలాస్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ రెడీ టు కుక్ టచ్ చేద్దాం. టచ్ చేస్తే అంటే మనం వండుకుంటాకి రెడీగా ఉన్న ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కేరళ ఫిష్ కర్రీ మిక్స్ ఉంది, మలబార్ చికెన్ కర్రీ మిక్స్ ఉంది, అండ్ ఈజీ కర్రీ లీఫ్ ఉంది, chicken mix and Nadan chicken curry mix ఉంది, హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇంకా మీకు ఇక్కడ ఏది నచ్చితే అది మీరు ఇక్కడ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
దేన్ని టచ్ చేస్తుంది ఇలా వస్తుంది. కార్ట్లో మనము సెట్ చేయమంటుంది. యాడ్ కార్ట్ చేసాం. అక్కడ టోటల్ ప్రొడక్ట్స్ లెవెన్ కనిపిస్తున్నాయి. అక్కడ చూసారు కదా, పైన ఉన్న రెడ్ రౌండ్ సర్కిల్లో మనకి లెవెన్ కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకేదైనా ప్రోడక్ట్ కావాలనుకుంటే ఈసారి ఏం కావాలి, దీంట్లోకి వెళ్దాం సైడ్ ఆప్షన్లోకి. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనకి ఇక్కడ తెలాయి సాంబార్ పౌడర్ హండ్రెడ్ గ్రామ్స్, తెలాయి కొరియాండర్ పౌడర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇంకా చూసుకుంటే చిల్లీ పౌడర్ ఉంది, తెలాయి చిల్లీ పౌడర్ ఉంది, తెలాయి టర్మరిక్ పౌడర్ ఉంది. ఇంకా మనం చూసుకుంటే క్రిస్పీ చికెన్ మిక్స్ ఉంది, క్రిస్పీ చికెన్ మిక్స్ ఉంది. ఈ విధంగా మనకి ఏది నచ్చితే దాన్ని మనము యాడ్ చేసుకోవచ్చు. యాడ్ కార్ట్ చేసి ట్వెల్వ్ ప్రోడక్ట్స్ వచ్చాయి టోటల్. నెక్స్ట్ మనకి ఇంకేదైనా కావాలనుకుంటే మనం ఆ సెగ్మెంట్లోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. For example cashew Vita vanilla two fifty grams కావాలంటే దీన్ని సెలెక్ట్ చేసుకుని యాడ్ కార్ట్లో పెట్టుకోవచ్చు. ట్వెల్వ్ ప్రోడక్ట్స్ వచ్చాయి ఇప్పుడు యాడ్ కార్ట్. ఓకే, ఇప్పుడు ప్రొడక్ట్స్ అన్ని వచ్చాయి కదా. ఒకవేళ మీరు ఏదైనా అసందర్భంగా ఏదైనా యాడ్ చేస్తుంటే ఒకసారి చెక్ చేసుకొని మీకు ఏదైనా ప్రోడక్ట్ అవసరం లేదు అనుకుంటే, అనవసరంగా టచ్ అయ్యింది, యాడ్ అయ్యింది అని చెప్పి అనుకుంటే కనుక మీరు దాన్ని తీసేయచ్చు. ఇప్పుడు నాకు ఇక్కడ ఓసియన్ సోయా చంక్ మసాలా అని ఉంది ఇక్కడ చూసారా. దీని ఇది నాకు అవసరం లేదు అనుకున్నాను నేను. దీన్ని పక్కన సైడ్ ఉన్న ఇంటూని టచ్ చేస్తే అది ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకేమీ అవసరం లేదు నాకు, లావెండర్ కూడా అవసరం లేదు. ఇందాకంటే మీకు అర్థమవుతుందని చెప్పి నేను ఆర్డర్ పెట్టడం జరిగింది. ఇది కూడా నాకు అవసరం లేదు. నేను ఏం చేశాను, దీన్ని కూడా తీసేస్తున్నాను. ఇంటూ టచ్ చేస్తే ఆటోమేటిక్గా అది డ్రాప్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి తెలాయి కొరియాండర్ పౌడర్, ఇది కూడా నాకు అవసరం లేదు, దీన్ని కూడా నేను తీసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనకి ప్రోడక్ట్లు ఎన్ని ఉన్నాయి? ఆల్రెడీ నేను popular biryani rice with masala పెట్టాను, అదేవిధంగా బాస్మతి బిర్యానీ రైస్ పెట్టాను, క్రియా విభూతి సోప్స్ పెట్టాను సిక్స్టీ నైన్ రూపీస్ టోటల్. అక్కడ మనకి సిక్స్టీ నైన్ రూపీస్కి ఒకటి, ఇది కూడా ప్రజెంట్ నాకు అవసరం లేదనుకోండి, దీన్ని కూడా తీసేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నేను విభూతి నైన్ రూపీస్ సోప్స్ ఒక టెన్ పెట్టాను ఆల్రెడీ, కాబట్టి దీన్ని నేను తీసేస్తున్నాను. మీరు ఇంకా చూసుకుంటే కనుక పైన విభూతి చూడండి నైంటీ రూపీస్ ఉంది పైన స్టార్టింగ్లో. ఆల్రెడీ క్వాంటిటీ ఎన్ని ఉంది అక్కడ, క్వాంటిటీ టెన్ ఉంది అక్కడ, అంటే టెన్ సోప్స్ ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను. ఓకే, అన్నీ పెట్టేశాను కాబట్టి నాకు నచ్చినవన్నీ ఉన్నాయి కాబట్టి నైన్ థర్టీ ఎయిట్ రూపీస్ అయింది ఇక్కడ, nine thirty eight rupees. Okay, ఇంకేదైనా ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెడితే అంటే amount payable nine thirty nine thirty eight rupees ఉంది.
ఇంకొక ప్రోడక్ట్ ఏదైనా ఆర్డర్ పెట్టేసుకుంటాను నేను. ఫుడ్ అండ్ మోర్ అని పెట్టాను. ఇక్కడ నాకు ఏంటంటే న్యూడిల్స్, న్యూడిల్స్ టచ్ చేశాను. న్యూడిల్స్ టచ్ చేసిన ఇక్కడ ఏంటి, kodo millet, pearl millet, mixed millet, multi millet, ragi millet, barnyard millets, ఇలాగా రకరకాల మనకి మంచి పౌష్టికాహారంతో కూడిన మిల్లెట్స్ ఇక్కడ ఉన్నాయి. దాంతో కూడిన న్యూడిల్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను foxtail millets noodles, barnyard, foxtail ఇవన్నీ ఉన్నాయి. ఓకే, నేను ఇక్కడ ఫాక్స్ టైల్ మిల్లెట్ నూడిల్స్ పెడుతున్నాను, నైంటీ నైన్ రూపీస్. దీన్ని ఆర్డర్ పెడుతున్నాను. Okay, add cart. ఇప్పుడు టోటల్ ప్రోడక్ట్స్ నావి ఎన్ని వచ్చాయి? నైన్ వచ్చాయి ఇక్కడ.
లాస్ట్ మినిట్ బుకింగ్ నా సార్? Last price.
ఇప్పుడు టోటల్ ప్రోడక్ట్స్ నావి ఎన్ని వచ్చాయి? నైన్ వచ్చాయి ఇక్కడ. ఒకసారి చూసుకుంటే నైన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. Total thousand and thirty seven rupees ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి? ఇప్పుడు అక్కడ సైడ్ యారో ఉంది కదా డౌన్లో, దాన్ని ఒకసారి టచ్ చేస్తే ఇలా వస్తుంది. అంటే ఏం చేయాలి, ఇక్కడ మన అడ్రస్ ఇవ్వాలి, ఫుల్ నేమ్ ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఆల్టర్నేటివ్ ఇంకొక మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఒకవేళ మీ మొబైల్ నెంబర్ చేసుకుంటాను, ఇలా మీరు స్టేట్ చార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పిన్ కోడ్ ఇవ్వాలి, అంటే మిస్ అవ్వకుండా ప్రోడక్ట్. ల్యాండ్ మార్క్ ఇవ్వాలి, అంటే మీరు మీ హౌస్ ల్యాండ్ మార్క్, మీ ఇంటి దగ్గరలో హాస్పిటల్ ఉందా, బ్యాంక్ ఉందా, లేదా సినిమా థియేటర్ ఉందా, లేదా ఇంక ఏటీఎం సెంటర్ ఏదైనా ఉందా, ఏదో ఒకటి ఇక్కడ ల్యాండ్ మార్క్ పెట్టాలి. కంట్రీ అంటే ఇండియా, ఆల్రెడీ మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి నో ప్రాబ్లం, ఇండియా. ఓకే, అది ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ సెర్చ్ చేసి. ఓకే, అడ్రస్ టైప్ అంటే హోమ్, అంటే మీరు హోమ్, మీ ప్రోడక్ట్ హోమ్ దగ్గరికి డెలివరీ అవ్వాలా, లేదంటే వర్క్ ప్లేస్కి మీకు ఇది ప్రోడక్ట్ రీచ్ అవ్వాలా, అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నేను హోమ్కి ఇంటికి కావాలి కాబట్టి హోమ్ అని టచ్ చేశాను. వర్క్ అయితే వర్క్ టచ్ చేయొచ్చు, హోమ్ కాబట్టి హోమ్ టచ్ చేస్తున్నాను. Next delivery instructions. Okay, మీరు ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలంటే కింద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రోడక్ట్ ఏదో ఒకటి, అంటే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఇక్కడ మీరు ఏదో చెప్పవచ్చు. ఓకే, ఓకేనా, చేస్తున్నాను. Next delivery instructions. Okay, మీరు ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలంటే కింద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రోడక్ట్ ఏదో ఒకటి, అంటే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఇక్కడ మీరు ఏదో చెప్పవచ్చు. ఓకే, ఓకేనా. నెక్స్ట్ కింద కంటిన్యూ, ఇలా కంటిన్యూ కొడితే ఏమవుతుంది, నెక్స్ట్ ఇక్కడ పైన చూసారు కదా, ఆల్రెడీ నేను ఏమి ఇవ్వలేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్తున్నాను కాబట్టి అన్ని రెడ్లో ఉన్నాయి. ఆ సైడ్ ఉన్న పైన చూసారు కదా, యారో పైన చెక్అవుట్ కింద డౌన్లో కార్ట్ నుంచి అడ్రస్, అడ్రస్ తర్వాత నెక్స్ట్ పేమెంట్ ప్రాసెస్ అడుగుతుంది. పేమెంట్ ప్రాసెస్ అడిగితే ఏం చేయాలి మీరు, ఇలా ఈ విధంగా అడ్రస్ని మనం సెట్ చేస్తే పైన అన్ని అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఓకే అయింది కదా. ఇక్కడ చూసుకుంటే సెలెక్ట్ ఏ పేమెంట్ మెథడ్ అని ఇక్కడ మనకి చూపిస్తుంది కదా. ఆన్లైన్ పేమెంట్ అంటే పేమెంట్ చేసి ప్రొడక్ట్ ఆర్డర్ పెడుతున్నామా, లేదంటే క్యాష్ ఆన్ డెలివరీ వచ్చాక మనం క్యాష్ ఆన్ డెలివరీ చేస్తామని మన ఇష్టం. అది క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను నేను. పెట్టి నెక్స్ట్ ఏం చేస్తాను నేను, ప్రొసీడ్ కొట్టా. ఇప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టగానే ఏమైంది, ఆల్రెడీ అక్కడ పైన మూడు కూడా గ్రీన్ అయింది, బ్లూ బ్లూ కలర్లో మారాయి కదా ఆ సర్కిల్స్ అన్నీ కూడా, అంటే ఓకే అయినట్టు టోటల్గా. ఇప్పుడు మన కింద ఇక్కడ ప్రొసీడ్ ప్రొసీడ్ టచ్ చేస్తే ఓకే ఆర్డర్ కన్ఫర్మ్డ్ అని చెప్పి వచ్చింది. Thank you for your order, continue shopping అని చెప్పి ఇక్కడ వచ్చింది. ఓకే, ఆర్డర్ కన్ఫర్మ్డ్ అయ్యింది. ఇది ఈ విధంగా మనము ప్రోడక్ట్ని ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ప్రోడక్ట్ ఆర్డర్ అనేది ఆల్రెడీ కంపెనీకి రీచ్ అయ్యింది. మన ప్రోడక్ట్ అనేది త్రీ ఫోర్ డేస్లో వస్తుంది మనకి. వచ్చాక మన ప్రోడక్ట్ ఇచ్చి వాళ్ళు నెక్స్ట్ మనము క్యాష్ని మనం పే చేయొచ్చు మన ప్రోడక్ట్ని చెక్ చేసుకొని. ఓకేనా? ఓకే, ఆల్ the best. ఇది ప్రోడక్ట్ ఆర్డర్ ఇచ్చే విధానం. Okay, thank you. Your T S R. Bye all of you. Good luck.